2019 నుండి 2024 వరకు తిరుమల Tirupati దేవస్థానాన్ని జగన్ దేవస్థానంగా మార్చేశారని బీజేపీ నేతలు భానుప్రకాష్ రెడ్డి, వరప్రసాద్, పొనగంటి భాస్కర్, మల్లకుప్పం శేఖర్ తదితరులు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ ప్రపంచ ప్రసిద్ధి చెందిన టీటీడీని వైసీపీ పాలనలో భ్రష్టు పట్టించారని దుయ్యబట్టారు. తాము ప్రశ్నిస్తే తమను మతతత్వ పార్టీ బీజేపీ అని ప్రచారం చేస్తారన్నారు. టీటీడీ పాలక మండలిలో 85 మందిని సభ్యులుగా వైసీపీ పాలనలో నియమించారని, దీనిపై తాము కోర్టుకెళ్లగా 52 మందిని న్యాయస్థానం సస్పెండ్ చేసిందని గతాన్ని గుర్తు చేస్తూ వైసీపీ చేసిన తప్పులన్నీ ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ఎండగట్టారు. అలాగే వైకాపా క్రిస్టియన్ భావాలు కలిగిన పార్టీ గనుక స్వామివారి ప్రసాదాలలో జంతువుల కొవ్వును నెయ్యిలో కల్తీ చేయడం వెనుక హిందువుల మనోభావాన్ని దెబ్బతీసేలా ఉందన్నారు. ఇలా ఫ్యాన్ పార్టీ వారు ఎన్నో పాపాలు చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక హిందూ వ్యతిరేక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, గాయపడే విధంగా, బాధపడే విధంగా వారి వ్యవహార శైలి ఉంది. మేము మాట్లాడితే బీజేపీ మతతత్వ పార్టీ అంటారు. మేము మతతత్వ పార్టీ కాదు. భగవంతుడికి ఎక్కడ అన్యాయం జరిగినా, హిందువులకి ఎక్కడ అన్యాయం జరిగినా, దేశానికి ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రతిమగా శ్రీవారి లడ్డూను భావిస్తారు. అలాంటి లడ్డు నాణ్యత ఉద్దేశపూర్వకంగా మీరు అక్కడ సరఫరా అవుతున్నటువంటి నెయ్యిలో నాణ్యత లేకుండా మీరు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు? ఎవరి కోసం రాజీ పడ్డారు? ఎందుకోసం రాజీ పడ్డారు? కమిషన్ల కోసమా? కమిషన్ల కోసం రాజీ పడ్డారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. సిగ్గుండాలి. మాట్లాడతారు కరుణాకర్ రెడ్డి గారు, అవాస్తవాలు మాట్లాడుతున్నామంట. కమిషన్లు తీసుకునే నీకు, కమిషన్లు తీసుకునే చైర్మన్ కి స్వామివారి గురించి కానీ శ్రీవారి గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయాడు కరుణాకర్ రెడ్డి అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తోంది.